చందమామ కథలకు స్వాగతం. ఈనాటి మన కథ కలిమి లేములు. అనగనగా అవధాని అని ఒక పేద బ్రాహ్మణుడు. అవధాని గొప్ప ఈశ్వర భక్తుడు, తృప్తి కలవాడును. ఆయన భార్య సావిత్రమ్మ ఉత్తమ ఇల్లాలు. వారికి ముగ్గురు కొడుకులు, ఒక కూతురును. ఆయన పేదతనానికి తోడు అంధత్వం కూడా ప్రాప్తించింది. పాపం ఈ పెద్ద సంసారాన్ని పోషించడం కోసం ఆయన ఊరి చివర ఉండే ఈశ్వర ఆలయానికి వెళ్ళి అక్కడ తన అంగవస్త్రం పరుచుకుని కూర్చునేవాడు. ఆలయానికి వచ్చిపోయే భక్తులు తమకు తోచింది ఉప్పో పప్పో, కాయో పండో, బియ్యమో రొక్కమో వేసి పోతూ ఉండేవారు. అవధానిని రోజూ ఉదయం భార్య గాని పిల్లలు గాని గుడికి దిగబెట్టి సాయంకాలం మళ్ళీ ఇంటికి తీసుకుపోయేవారు. పానకాల శెట్టి అనే ఒక వైశ్యుడి పంచన ఉండటానికి నెలకి ఒక్క రూపాయి అద్దె నిర్ణయించుకుని కాస్త జాగాలో అవధాని కాలక్షేపం చేసేవాడు. శెట్టి చూడబోతే చండశాసనుడు. నెలకి తిరిగేసరికి అద్దె చేతిలో పడకపోతే బ్రాహ్మణుడిని అష్టకష్టాలు పెట్టేవాడు. ఇలా ఉండగా ఒక రోజున రాత్రి అయినప్పటికీ అవధాని ఇంటి వద్ద నుంచి ఎవరూ రాలేదు. ఆయన నిరీక్షిస్తూ ఉన్నాడు. కొంతసేపటికి ఆయన భార్య వెక్కి వెక్కి ఏడ్చుకుంటూ వచ్చింది. ఏమిటి సంగతి అని ఆత్రంతో అడిగాడు అవధాని. ఇంకేమున్నది, మన శెట్టిగారు అద్దె కోసమని వాళ్ళ నక్షత్రకుణ్ణి పంపించాడు. అతను దయాదాక్షిణ్యాలు లేకుండా సామానులన్నీ వీధిలోకి విసిరేశాడు. నన్ను బిడ్డలను మెడపెట్టి గెంటేశాడు అంటూ చెప్పసాగింది. అవధాని విని చేసేదేమున్నది, ఇద్దరూ కలిసి ఇంటికి పోయి పంచకు ఎదురుగా వీధిలో ఒక చెట్టు కింద పిల్లల్ని పెట్టుకుని కూర్చున్నారు. ఈ సమయంలో ఆకాశ మార్గాన పార్వతీ పరమేశ్వరులు వెళుతున్నారు. సావిత్రమ్మ ఏడుపు పార్వతీదేవికి వినిపించింది. నాత, మన భక్తులు ఎలా దుఃఖిస్తున్నారో చూడండి. వారి రోదన వినలేకున్నాను. వారి కష్టాలు తీర్చమని ప్రాధేయపడింది. అందుకు పరమేశ్వరుడు, దేవి, ఈ బ్రాహ్మణుడు తను చేసుకున్న కర్మను అనుభవిస్తున్నాడు. త్వరలోనే అతడి కష్టాలు గట్టెక్కి అదృష్ట దినాలు ప్రారంభం కాబోతున్నాయి అని బదులు చెప్పాడు. శెట్టికి రోజు గుడికి వెళ్ళటం అలవాటు. ఒకరోజు ఎప్పటిలాగే గుడికి వెళ్ళాడు. ఇంకా పూజారి రాలేదు. అక్కడే ఉండి ఎదురు చూస్తున్నాడు. ఇంతలో గుడిలో చిత్రం ఒకటి జరిగింది. ఈశ్వర విగ్రహం గణపతి విగ్రహాన్ని పిలిచి, కుమారా, రోజు మనకి గుడికి వచ్చే అంధ బ్రాహ్మణుడిని రేపు ఒక లక్షాధికారిగా చెయ్యాలి అన్నది. దానికేముంది, అలాగే చేస్తా నాన్నగారు అన్నాడు గణపతి. ఈ మాటలన్నీ ప్రతి అక్షరం శెట్టి చెవుల్లో గింగురుమన్నాయి. అతడు అక్కడే ఉండే విభూది కొంచెం తీసి పెట్టుకుని గబగబా ఇంటికి చేరుకున్నాడు. చీకటి పడిన తర్వాత స్వయంగా ఒక లాంతర్ చేత పట్టుకుని చెట్టు కిందకు వెళ్ళి అవధానిని పలకరించి నమస్కరించాడు. స్వామి, మా నక్షత్రకుడు అద్దె కోసమని మిమ్మల్ని నిర్బంధించాడని నాకు ఇప్పుడే తెలిసింది. దుర్మార్గుడు, బొత్తిగా మర్యాద తెలియదు. తండ్రి లాంటి వారు మిమ్మల్ని బాధ పెట్టడం ఎంత అపచారం జరిగింది. ఆ తప్పు నా తప్పుగా భావించి అద్దె సంగతి మీరు మర్చిపోండి, పొరపాటు మన్నించండి. ఇష్టం వచ్చినంతకాలం మా ఇంట్లో ఉండండి, అభ్యంతరం ఏమిటి అంటూ సామానమంతా తనే పంచ కిందకు తీసుకుని వచ్చాడు. పైగా ఒక 10 రూపాయలు అవధాని చేతిలో పెట్టి ఆశీర్వదించమన్నాడు. గర్భదరిద్రుడే అయినప్పటికీ అవధాని ఆ డబ్బుకి ఆశపడలేదు. అప్పుడు శెట్టి 100 రూపాయలిచ్చి, స్వామి, ఈ సొమ్ము మీరు తీసుకోవాలి, మీ దీవెన మాకు కావాల్సిందే అని వేడుకున్నాడు. అవధాని ససేమిరా వద్దనేశాడు. అప్పుడు శెట్టి, అంత సందేహమైతే మీరు నా సొమ్ము ఉత్తపుణ్యానికి పుచ్చుకోవద్దు. రేపటి రోజున మీ అంగవస్త్రంలో ఏమి పడితే అది మాత్రం నాకు ఇప్పించండి అన్నాడు. అందుకు కూడా అవధాని ఒప్పుకోలేదు. శెట్టి వదలలేదు. అవధాని వద్దంటున్న కొద్దీ శెట్టి గబగబా తన పాట 75,000 రూపాయల వరకు పెంచేశాడు. అయినా అవధాని అంగీకరించలేదు. అప్పుడు సావిత్రమ్మ కలగజేసుకుని, శెట్టిగారు, ఆయనతో ఏమిటి, మీరు చెప్పిన డబ్బు ఇప్పించండి, నేను ఒప్పిస్తాను అన్నది. ఇంకా తనకు 25,000 మిగులుతాయి కదా అనే సంతోషంతో శెట్టి 75,000 తెచ్చి అవధాని ఇంట్లో కుమ్మరిచ్చాడు. మరునాడు ఉదయమే శెట్టి అవధాని వెంట వెళ్ళి అంగవస్త్రంలో ఏం పడుతుందోనని రెప్పవాల్చకుండా అలా కనిపెట్టుకు చూస్తున్నాడు. మామూలుగా పడేటన్ని దినుసులు కూడా ఆ రోజు పడలేదు. సాయంత్రం అయ్యేటప్పటికి 2 పుచ్చు వంకాయలు, ఒకటో రెండో కమిలిపోయిన అరటిపళ్ళు పడి ఊరుకున్నాయి. రోజల్లా ఉగ్గపట్టుకుని కూర్చున్న శెట్టి రోషంతో గభీమని లేచి గణపతి విగ్రహం వద్దకు వెళ్ళి, ఏమయ్యా గణపయ్యా, నీవు బ్రాహ్మణుడికి ఇస్తానన్న 1,00,000 రూపాయలు ఏవి? పాపం ఆయన ఎంత బాధపడుతున్నాడో నీకేమన్నా తెలుసా? నోటారా వాగ్దానం చేశావే, దేవుడు అని చెప్పుకుంటూ నీవే అలా మాట తప్పితే ఇక ప్రపంచం తలక్రిందు కాదా అని నిందిస్తూ తొండం పట్టుకుని లాగబోయాడు. శెట్టి చెయ్యి తొండానికి అతుక్కుపోయి ఎంత గింజులాడినా ఊడి రాలేదు. అప్పుడు మళ్ళీ పరమేశ్వర విగ్రహం, అంధబ్రాహ్మణుడి సంగతి ఏం చేశావు కుమారా అన్నట్టు వినిపించింది. అందుకు గణపతి, 75,000 అప్పుడే ఇప్పించాను నాన్నగారు, తక్కిన 25,000 ఇస్తేనే పట్టు విడుస్తానన్నాడు. ఈ మాటలు వినగానే శెట్టి హడలిపోయి తక్షణమే తక్కిన 25,000 బ్రాహ్మణుడికి చేరే ఏర్పాటు చేశాడు. వెంటనే అతని చెయ్యి ఊడి వచ్చింది. సిగ్గుతో తల వంచుకుని ఇల్లు చేరుకున్నాడు. బ్రాహ్మణుడికి పార్వతీ పరమేశ్వరుల అనుగ్రహం వల్ల 1,00,000 రూపాయలు లభించటమే కాక మంచి వైద్యం లభించుట చేత అవధానికి చూపు కూడా వచ్చింది. ఆ రోజులలో 1,00,000 అంటే ఈ రోజున కొన్ని కోట్లతో సమానం. చూచారా పరమేశ్వరుని లీలలు! క్షణమాత్రంలో పేద బ్రాహ్మణుడు లక్షాధికారి అయినాడు. పానకాల శెట్టి భిక్షాధికారిగా మారిపోయాడు. కనుకునే కలిమిలేములు కావడి కుండలు అంటారు పెద్దలు. దీన్ని బట్టి లేదని విచారించటం కానీ ఉన్నదని విర్రవీగటం కానీ అవివేకమే అవుతుందని ఈ కథలోని నీతి. అలా వెళ్లే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి, వీడియోని లైక్ అండ్ షేర్ చేయండి. మరిన్ని చందమామ కథల కోసం చందమామ కథలు ప్లేలిస్ట్ని విజిట్ చేయండి.